అధికార విపక్షాల మధ్య పన్నెండు గంటల పాటు జరిగిన వాడివేడి చర్చ అనంతరం వక్ఫ్ సవరణ బిల్లును లోక్సభ ఆమోదించింది. బిల్లుకు అనుకూలంగా రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు, వ్యతిరేకంగా రెండు వందల ముప్పై రెండు ఓట్లు పడ్డాయి. బిల్లులో ప్రతిపక్షాలు చేసిన అన్ని సవరణలను సభ తిరస్కరించింది. బిల్లును అధికార ఎన్డీఏ సమర్థించుకోగా ముస్లింలకు వ్యతిరేకమని విపక్షం ఆరోపించింది. మైనార్టీలకు భారత్ను మించిన సురక్షితమైన దేశం మరొకటి లేదని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు.
వక్ఫ్ సవరణ బిల్లుపై బుధవారం ఉదయం మొదలైన చర్చ అర్ధరాత్రి దాటే వరకు దాదాపు పన్నెండు గంటలు సాగింది. కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టి చర్చను ప్రారంభించారు. జేపీసీ సిఫార్సుల్ని బిల్లులో చేర్చినట్లు తెలిపారు. కాంగ్రెస్ తరపున మాట్లాడిన ఎంపీ గౌరవ్ గొగోయ్ వక్ఫ్ చట్ట సవరణ బిల్లును రాజ్యాంగ మూల సూత్రాలపై దాడిగా అభివర్ణించారు. వక్ఫ్ చట్టాన్ని బలహీనపర్చడం సహా మైనార్టీల్ని తక్కువ చేసి చూపే ప్రయత్నాన్ని కేంద్రం చేస్తోందని ఆరోపించారు. వక్ఫ్ బోర్డు భూములపై కేంద్ర ప్రభుత్వం కన్నేసిందన్న ఆయన తరువాత ఇతర మైనార్టీల ఆస్తులపై గురిపెడుతుందని ఆరోపించారు. జేపీసీ నివేదికలో విపక్షాలు ఇచ్చిన సలహాల్ని పరిగణలోకి తీసుకోలేదన్నారు.
लेकिन इनको भ्रम फैलाना है कि वर्तमान का जो एक्ट है वो महिलाओं के खिलाफ है, महिलाओं को कोई भूमिका नहीं मिलती, ये इनका काम है। लेकिन कानून में सर पहले से ही ये सारे प्रावधान हैं, वो चाहे किसी विधवा का संरक्षण हो या महिलाओं को और समर्थन देना हो। सर रिफॉर्म की बात करते हैं, सर इनका क्लॉज तैंतीस में जो रेवेन्यू आना चाहिए वो रेवेन्यू उन्होंने घटा दिया। पहले सात सेवन परसेंट का एक रेवेन्यू फॉर वक्फ बोर्ड आता था, आज इन्होंने पांच प्रतिशत कर दिया, गिरा दिया। माना कि कोई भी कानून इस देश का परफेक्ट नहीं है। आप चाहते हैं कि वो वक्फ बोर्ड, वक्फ ट्राइब्यूनल और अच्छी तरीके से चले, और ये चाहते हैं कि वक्फ बोर्ड वो और कमजोर हो, और इसीलिए जो रेवेन्यू वाला क्लॉज है सात प्रतिशत से पांच परसेंट इन्होंने घटा दिया। मेरा सुझाव हमारे तरफ से ये सुझाव है, आप सात प्रतिशत से ग्यारह परसेंट और इस रेवेन्यू को और इंक्रीज करिए।
వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరుల్ని నియమించే ఉద్దేశం కేంద్ర ప్రభుత్వానికి లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లులో అలాంటి నిబంధన ఏదీ లేదన్న ఆయన వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరుల్ని నియమిస్తారనే అసత్య ప్రచారం ద్వారా ముస్లింలను రెచ్చగొడుతున్నారని దుయ్యబట్టారు.
देश भर के मुसलमान भाइयों बहनों को कहता कहना चाहता हूं, आपके वक्फ में एक भी नॉन मुस्लिम नहीं आएगा, ये एक्ट में ऐसा कोई प्रावधान नहीं। मगर जो वक्फ बोर्ड है और वक्फ परिषद है, उसका काम क्या है? वक्फ की संपत्तियां मान्यवर बेच खाने वाले लोगों को पकड़कर इसके बाहर निकालने का। वक्फ के नाम पर औने पौने दाम में संपत्तियों को सौ सौ साल तक किराए पे देने वाले लोगों को पकड़ना है। वक्फ का जो पैसा होता है इनकम जो गिरती जा रही है, जिसके माध्यम से माइनॉरिटी का विकास करना है, माइनॉरिटी को आगे बढ़ाना है, इस्लाम धर्म की सारी धार्मिक संस्थाओं को पुख्ता करना है। ये पैसा जो चोरी होता है ना, उसको पकड़ने का काम वक्फ बोर्ड वक्फ परिषद करे कि इनके राज में जो मिलीभगत चली वो चलती रहे, ये नहीं चलेगी।
బీజేపీ మత రాజకీయాలకు కొత్త రూపం వక్ఫ్ చట్ట సవరణ బిల్లు అని సమాజ్వాదీ పార్టీ ఎంపీ అఖిలేష్ యాదవ్ ధ్వజమెత్తారు. దీనివల్ల ప్రపంచానికి తప్పుడు సందేశం వెళ్లి దేశ లౌకిక ప్రతిష్ఠ దెబ్బతింటుందని ఆందోళన వ్యక్తం చేశారు. బిల్లు రాజ్యాంగ విరుద్ధమంటూ మజ్లిస్ సభ్యుడు అసదుద్దీన్ ఓవైసీ బిల్లు ప్రతిని సభలోనే చించివేశారు.
हिस्ट्री को पढ़ेंगे तो महात्मा गांधी उस वक्त के व्हाइट अफ्रीका में सिया सफेद फार्म अफ्रीका के कानून को महात्मा गांधी ने कहा था कि ये मेरा कॉन्शियंस इसको मानता नहीं है, मैं इस कानून को कबूल नहीं करता हूं। तो महात्मा गांधी ने क्या किया, उन्होंने उस कानून को फाड़ दिया। तो मैं गांधी की तरह इस कानून को फाड़ता हूं। ये अनकॉन्स्टिट्यूशनल है सर। इस देश में झगड़े पैदा करने का काम बीजेपी करना चाहती है मस्जिद और मंदिर के नाम पर, इसीलिए मैं इसका कंडेम करता हूं।
బిల్లును చించివేయడంపై బీజేపీ సభ్యులు మండిపడ్డారు. వక్ఫ్ బిల్లుపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న వారిని రాబోవు తరాలు క్షమించవని చర్చకు సమాధానమిచ్చిన కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు. బిల్లుకు క్రిస్టియన్ సమాజం పూర్తి మద్దతిచ్చిందని చెప్పారు. వక్ఫ్ ట్రైబ్యునళ్లలో పెద్ద మొత్తంలో కేసులు పెండింగ్లో ఉన్నాయన్న రిజిజు సవరణ చట్టం ద్వారా వాటిని వేగవంతం చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు వివరించారు.
मैं दावे के साथ कह सकता हूं, मैं खुद एक माइनॉरिटी हूं, हिंदुस्तान से ज्यादा माइनॉरिटी का सेफ्टी कहीं और नहीं है। इस देश में हर एक माइनॉरिटी शान से जीने का अधिकार रखता है।
అధికార విపక్ష సభ్యుల చర్చ పన్నెండు గంటలు సాగడంతో సమయం అర్ధరాత్రి దాటిపోయింది. తరువాత బిల్లును లోక్సభ ఆమోదించింది. ప్రతిపక్ష సభ్యులు పెట్టిన అన్ని సవరణల్ని వాయిస్ ఓట్ల ద్వారా సభ తిరస్కరించింది. బిల్లుకు అనుకూలంగా రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు, వ్యతిరేకంగా రెండు వందల ముప్పై రెండు ఓట్లు పడ్డాయి. వక్ఫ్ బిల్లుకు ఆమోదం తర్వాత మణిపూర్లో రాష్ట్రపతి పాలనను సభ ధృవీకరించింది. ఈ మేరకు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని విపక్షాల వ్యతిరేకత మధ్యే లోక్సభ ఆమోదించింది. తరువాత సభ వాయిదా పడింది.